నమస్కారం అండి. మనకి రాజమండ్రి సిటీ అవుట్స్కట్స్ లో ఫేక్ బ్రేక్ ఇన్స్పెక్టర్ తిరుగుతున్నాడండి. దయచేసి ప్రతి ఒక్కరు అలర్ట్ గా ఉండండి. ఎందుకంటే నిన్న మన గ్రూప్ లో ఒక సభ్యుడికి ఇలా జరిగింది. మన వాళ్ళు గ్రూప్ సభ్యులు రియాక్ట్ అయ్యారు కానీ అతను తప్పించుకోవడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము. ఇస్తే వీళ్ళు మన బ్రేక్ ఇన్స్పెక్టర్ లో ఫేస్ లైవ్ చూపించమన్నారు. మేమైతే డిటెక్ట్ చేసుకుని చూసుకున్నాము, మనకైతే తెలుసు. అయితే వాళ్ళ నెంబర్లు కూడా ఇచ్చారు. ఎందుచేతన్నా మీకు ఎక్కడన్నా సరే వైట్ బోర్డు మీద రవాణా శాఖ అనేది లేకపోయినా మీకు ఏమైనా డౌట్ అనిపించినా మీరు ఒక్కసారి మన గ్రూప్ లో కొన్ని నెంబర్లు పెడతాను, వాటిని ఫాలో అయిపోండి. మీరు ఆ నెంబర్లు ప్రతి ఒక్క నెంబర్ సేవ్ చేసుకోండి. ఆ సేవ్ చేసుకొని మీకు ఎప్పుడైనా అనుమానం వస్తే ఆ నెంబర్ కి మెసేజ్ లేకపోతే ఆ కార్ నెంబర్ కానీ ఫోటో పెట్టా ఇమీడియట్ గా సార్ వాళ్ళు రియాక్ట్ అవుతా అని చెప్పారు. అది రైట్ అయితే రైట్ అని చెప్తా మన తర్వాత ప్రొసీడింగ్ మనం చేసుకోవచ్చు. అదే కనుక ఈ నెంబర్ రాంగ్, ఇది మన బ్రేక్ ఇన్స్పెక్టర్ కాదంటే మన యాక్షన్ మనం తీసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకోండి, ఎవరో భయపడద్దు. మన గ్రూప్ లో 550 చిల్లర మంది ఉన్నాం కాబట్టి మనం పిలగానే ఏ ఏరియాలో అయినా దగ్గర దగ్గరలో ఎంత కాదన్నా ముగ్గురు నలుగురు ఉంటాము, క్యాచ్ చేద్దాము. కాకపోతే ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీకు ఒకవేళ ఫేక్ బ్రేక్ ఇన్స్పెక్టర్ వస్తే గనక, దొరికితే గనక మీరు కంగారు పడి అతన్ని మీరు మాటల్లో మభ్య పెట్టండి, కంగారు పడద్దు అసలు.